Hi guys, welcome back to my channel AnandhAradhya vlogs. మేమైతే బాగున్నాం, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నా. సో మన తిరుపతి ట్రిప్ లో ఫస్ట్ వ్లాగ్ లో అయితే చూసారు కదా పార్ట్ వన్ లో అయితే. సో పార్ట్ టూ లో అయితే మిగతా మేము గుళ్ళు దర్శనాలు ఎలా చేసుకున్నాం అనేది కూడా చూసేయండి. మరి ఇప్పుడైతే వకులామాత టెంపుల్కి వచ్చాం మేము. మీరు ఫస్ట్ వ్లాగ్ లో చూసినట్టుగైతే కొండ కిందన మేము సిక్స్ టెంపుల్స్ అయితే దర్శించుకోవడానికి వెళ్ళాం కదా. అందులో ఐదు టెంపుల్సే దర్శించుకున్నాము. ఆ రోజు రాత్రి బాగా టైం అవడం వల్ల ఇంకా కొండపైకి కూడా వెళ్ళడానికి వీలు కాక కొండ కిందే శ్రీనివాస మండపం అని ఉంటుంది కదా, అందులో అయితే స్టే చేసాము. అక్కడ కూడా ఒక రూమ్ బుక్ చేసుకొని సో ఆ రాత్రి అంతా అక్కడ ఉండి మార్నింగ్ మళ్ళీ ఫ్రెష్ అయ్యి మేము ఏదైతే కార్ బుక్ చేసుకున్నామో అదే కార్తో మళ్ళీ ఈ వకులామాత టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇంకా సిక్స్త్ టెంపుల్ ఆ మార్నింగ్ ఇక్కడ కూడా దర్శనమయ్యి ఇంకా బయటకు అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడైతే వ్యూ చాలా బాగుంది అసలు, చూసారు కదా. ఇంకా బయటకు వచ్చి ఇంకా వెళ్ళిపోతున్నాం. మా వాడైతే కెమెరాని షేక్ చేసేస్తున్నాడు వీడియో అంతా కూడాను. ఇప్పుడైతే కొండ మీదకి అయితే వెళ్ళిపోతున్నాము. మేము ఏ కార్ అయితే బుక్ చేసుకున్నామో అదే కార్లో కొండ మీదకి కూడా వెళ్ళిపోతున్నాం అనమాట. ఇదైతే ఎంట్రన్స్ లో ఉంటుంది ఈ ఆర్చ్. ఇంకా
డైరెక్ట్ పైకి.
ఇంకా మీకైతే తెలుసు, సో తెలిసిందే కదా, కొండ మీదకి ఎన్నిసార్లు వెళ్ళినా కూడా మనకి ఎంట్రన్స్ లో మన కార్ కానీ లగేజీ కానీ మనల్ని కానీ అంతా చెక్కింగ్ అయ్యాకే విడిచిపెడతారు లోపలికైతే. సో చూస్తున్నారు కదా ఎన్ని కార్లు అయితే క్యూలో ఉన్నాయో. సో మన కార్ను కూడా ఆ క్యూలో పెట్టి ఇంకా చెక్కింగ్ అయ్యే వరకు అయితే మనం వెయిట్ చేయాలన్నమాట. సో కార్ అయితే ఈ క్యూలో ఉండి చెక్కింగ్ అయ్యాక వస్తుంది. ఈ లోపు మనం లగేజీ తీసుకుని అక్కడ చెక్ చేసుకొని అయితే అక్కడ వెయిట్ చేయాలి. సో ఈ చెక్కింగ్ ఏంటంటే ప్లాస్టిక్ ఏది కూడా అలౌ చేయరు పైకి, ఓన్లీ గ్లాస్ కానీ లేదా స్టీల్ కానీ అలౌ చేస్తారు, బాటిల్స్ అవన్నీ కూడా. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా వ్యూ అయితే చాలా బాగుంది. ఇంకా ఫొటోస్ వీడియోస్ కూడా దిగేసామన్నమాట. సో ఇప్పుడు కార్ కూడా ఇంకా చెక్కింగ్ అయ్యి వచ్చేసింది. ఇంకా అందరం కూడా కార్ ఎక్కేసి కొండపైకి అయితే బయలుదేరేసాం. సో చూసారు కదా, సో ఎంత వెళ్తున్న త్రోవంతా కూడా వంకర టింకరగా ఉంటుంది రోడ్డు అంతా కూడాను. ఇంక ఇదైతే ఏడు కొండలు అనమాట, పదమూడు కిలోమీటర్లు. ఎక్కుకున్న కొలిది కళ్ళు తిరిగేటట్టుగా ఉంటుంది. అంతా కూడా పెద్ద పెద్ద కొండలు, చెట్లు అన్నీ, అసలు చాలా యానిమల్స్ కూడా ఉంటాయి. అవి డే టైంలో అయితే బయటికి రావు కానీ నైట్ టైం ఎక్కువ తిరుగుతూ ఉంటాయంట. ఇంకా ఈ రూమ్ రూమ్కి అయితే వచ్చేసాం కొండపైకి. సో చూసారు కదా, మాకైతే చాలా ఫ్రీగా అనిపించింది. ఇంతమందికి ఫ్రీగా అసలు బెడ్రూమ్స్ కానీ త్రీ బెడ్రూమ్స్ హాలు, అలాగే మనకి అన్నీ కూడా అటాచ్డ్ బాత్రూమ్స్, వేడి నీళ్ళు గీజర్ అంతా ఫ్రీగా ఉంది. సో ఇంకా లగేజ్ అంతా రూమ్లో పెట్టేసి ఇంకా గుండ్లు గీయించుకోవడానికి అయితే వచ్చేసాము. పాపకైతే గుండు గీయించేస్తున్నామండి. మా వారు కూడా చేయించుకున్నారు. పాపకి పుట్టుకుప్పు మూడు సార్లు తీస్తామని అనుకున్నాము. ఫస్ట్ టైం అయితే మేము రామ్ తీర్థాలు మా రామయ్య తండ్రి కులదైవం కదా, అక్కడైతే తీయించేసాము. ఇంకా రెండోది అయితే శ్రీకాకుళంలోనే అరసవిల్లిలో తీయించాను. ఇప్పుడైతే మూడోది ఇంకా తిరుపతిలో తీయించేస్తున్నాను అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. పుట్టుకుప్పు మూడు సార్లు కూడా పాపకి ఇంక తీయించేసాను. ఇంకా మా వారు కూడా గుండు కొట్టించేసుకున్నారనమాట. ఇంకా తిరుపతి కొండ పైన కూడా చూడవలసిన చాలా గుళ్ళు ఉన్నాయి కదా. సో ఇప్పుడు ఫస్ట్ అయితే ఇంకా స్నానాలు చేయించేసుకొని శ్రీవారి పాదాలు చూడడానికి అయితే దర్శించుకోవడానికి వెళ్ళాము. ఇంకా అక్కడ కూడా దర్శనం బాగా అయిపోయింది. జనం అయితే చాలా ఎక్కువగా ఉన్నారు. ఇక్కడ వ్యూ అయితే చూడండి చాలా బాగుంది అసలు. పైనుంచి కిందకు చూస్తే చాలా దూరంలో ఒక ఊరు, ఇల్లులు ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇంకా జనం చూస్తున్నారు కదా, ఎంత ఎక్కువ మంది ఉన్నారో అసలు చూసారు కదా. ఇంకా అక్కడ శ్రీవారి పాదాలు దర్శనం అయ్యి కిందకు వచ్చేసాము. సో చూస్తున్నారు కదా ఈ చెట్లంతా వ్యూ చాలా బాగుంది. సో ఇప్పుడైతే సెకండ్ ప్లేస్ శిలాతోరణంకి అయితే వచ్చేసామండి. సో చూస్తున్నారు కదా ఈ శిలాతోరణంలోనే చక్ర తీర్థం అని కూడా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు సైడ్ వ్యూలో అయితే షాపులు అయితే ఫుల్గా ఉన్నాయండి. ఇంకా మనకు కావాల్సినవన్నీ కూడా ఈ కొండపైన కూడా షాపింగ్ చేసేవచ్చు అనమాట. సో చూస్తున్నారు కదా ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇంకా అయితే తిరుపతిలో కొండలు ఎక్కువైనా కూడా చల్లగా ఉంటుంది. మా గుండెలు అయితే దగదగా మెరిసిపోతున్నాయి అన్నమాట ఈ ఎండకి. సో ఈ ఈ శిలాతోరణంలో చూస్తున్నారు కదా ఈ రాళ్ళైతే శిలల్లా ఆ షేపుల్లో చెక్కబడినట్టుగా ఉంటాయి అన్నమాట. ప్రతి దానికి ప్రతి ప్రదేశంలో ఒక అర్థం, ఒక చరిత్ర అంటూ ఉంటుంది కదా. మనకు తెలిసినంత వరకే మనం మాట్లాడుకుంటాం, కానీ తెలియంది అయితే చాలా ఉంటుంది తెలుసుకోవాల్సింది. సో చూస్తున్నారు కదా ఈ రాళ్ళు అయితే చూడండి, అక్కడ రెండు రాళ్ళు ఎలా కనెక్ట్ అయి ఉంటుందో. సో అక్కడైతే సందర్శకులు చాలా మంది ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటూ ఉంటారనమాట. సో ఈ ఇప్పుడు ఉన్నదైతే మేము ఇంకా ఫ్రంట్గా ఉన్నాము. ఇంకా లోపలికి వెళ్తున్న కొలిది చాలా అయితే ఉంది. ఇంకా స్టెప్స్ దిగి డౌన్కి వెళ్తే ఒక వాటర్ ఫాల్స్ లా ఉండి అక్కడికైతే ఆ వాటర్ని తలపై చిలకరించుకుంటారనమాట.
ఏంటి ఏంటవి ఏమున్నాయి నీకు తెలియదు, మరి నన్ను ఏం చూడమంటున్నావు? అదిగో అరుస్తుంది అట కోలమ్మా.
సో ఇప్పుడు ఇక్కడ ఇక్కడైతే చూస్తున్నారు కదా, అక్కడ ఒక పికాక్ అయితే కనిపిస్తుంది. నేను ఫస్ట్ అయితే అక్కడ కోళ్ళే ఉన్నాయి అనుకున్నాను, కానీ పికాక్ కూడా ఉందన్నమాట. సో అది ఎప్పుడెప్పుడు పురివిప్పుతుందా అని చూస్తున్నాను. నెమలి పింఛం అనగానే మనకి ఒక ఏదో తెలియని హ్యాపీనెస్ ఫీలింగ్ అనమాట. అది ఇలా పురివిప్పేటప్పుడు చాలా బాగుంటుంది కదా. సో ఇంకా చెప్పాను కదా, అందులోనే చక్ర తీర్థం అనమాట ఇది.
పైన శిలాతోరణంలో చక్రతీర్థం అనమాట. ఇక్కడ అన్ని కూడా మనకి ఇక్కడ రాయితో ఉన్న వాటిని శిలల్లా చెక్కి ఉంటాయి ఉంటాయి అన్నమాట. సో అంతా చూడండి, అది అది చూపించు.
సో చూస్తున్నారు కదా, లొకేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలు. మన సైడ్ పార్కులకి వాటికి వెళ్తే ఎలా ఉంటుందో అలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో చూస్తున్నారు కదా, నేనైతే ఇక్కడ కొన్ని షార్ట్ రీల్స్ కూడా చేశాను. మీరు నా షార్ట్స్ రీల్లోకి వెళ్ళి చూస్తే కనిపిస్తుంది. చాలా బాగుంది అసలు అక్కడ వ్యూ అయితే. సో ఇంకా కిందకి స్టెప్స్ దిగలేక అక్క నేనైతే ఈ ముందుకే పైనే ఉండిపోయాము. మా వాళ్ళంతా వెళ్ళేలోపు ఇక్కడ మేమైతే ఇవన్నీ షూట్ చేసామన్నమాట. చూ సో చూస్తున్నారు కదా, అన్ని దేవుళ్ళు కూడా ఇక్కడైతే వరుసగా ఉన్నాయి. ఇంకా చాలా కూడా ఉన్నాయి. ఇప్పుడైతే థర్డ్ టెంపుల్కి అండి, వేణుగోపాల స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే చూస్తారు కదా, ఫుల్గా షాప్స్ అయితే ఉంటాయి. ఇంకా పిల్లలతో అయితే అడుగు తీసి అడుగు ముందుకేయడం అయితే చాలా కష్టమైంది. అమ్మ అది కావాలి, అమ్మ ఇది కావాలని చెప్పి చాలా అల్లరి పెట్టేశారు అసలు. ఇంకా అలాగా వాళ్ళని తీసుకే ముందుకు తీసుకువెళ్తూ వెళ్ళిపోయాము. ఇంకా అవేవో సైడ్కుంటే కనిపించకుండా తీసుకువెళ్ళిపోవచ్చు, కానీ మేము వెళ్తున్న కొలది మా ముందే అన్ని షాపులు కూడా ఎక్కువగా ఉన్నాయి.
మన కీర్తి ఏది వెళ్ళిపోతుందా?
ఇంకా తినేటివి కానీ, పిల్లలు ఆడుకునే బొమ్మలు కానీ, రకరకాల మనం కూడా లేడీస్ షాప్ చేయడం షాపింగ్ చేయడానికి కూడా ఉన్నాయి. ఈ ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయండి. తిరుపతిలో మనకి ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూనే ఉంటుంది. ఈచ్ వన్ ట్వంటీ రూపీస్ అంట. సో ఇంకా అందులో రేట్ తగ్గించేదే ఉండదు, మనం ఎన్నిసార్లు బేరాలు ఆడినా కూడా. సో మన లేడీస్ షాపింగ్ చేయడానికి అయితే చాలా బాగుంటుంది అండ్ రీజనబుల్ ప్రైజెస్. కొండ కింద కంటే ఈ పైన అయితే తక్కువగానే వస్తాయి అన్నమాట. చాలా బాగుంటుంది. సో ఇది వేణుగోపాల స్వామి టెంపుల్. ఇంకా ఇందులోనే మనకి పూర్వం చరిత్రలో అయితే వెంకటేశ్వర స్వామి ఒక ఆయనతో అయితే పాచికలు ఆడతారు కదండి, అదైతే ఈ ప్రదేశంలోనే అనమాట. సో ఇదిగోండి, ఇక్కడ ఆయనతో పాచికలు ఆడిన స్థలం అంటది ఆ చెట్టు కింద. సో వారి సమాధులన్నీ కూడా అక్కడ ఉంటాయి. ఇంకా ఆ దర్శనం అయ్యి ఇంకా ఫోర్త్ టెంపుల్ అయితే ఇక్కడ పాప వినాశనంలో కూడా వచ్చేసాము. సో ఇక్కడ కూడా చాలా స్టెప్స్ కిందకి దిగి వెళ్ళేది ఉందనమాట. సో అక్కడ కూడా ఇంకా నడవలేక అక్క నేను ఈ పైన ఉండిపోయాం, వాళ్ళంతా వెళ్ళారు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, మంకీస్ అయితే చక్కగా ఆడుకుంటున్నాయి. ఇవేవో ఫ్యామిలీ ప్యాక్ లా ఉందండి. సో చూస్తున్నారు కదా, అన్ని మంకీస్ కలిపి అయితే ఒక దగ్గరే పిల్లలతో అయితే ఆడుకుంటున్నాయి అవి. ఇంకా ఖాళీగా ఉండి ఏం చేయాలని చెప్పి ఈ మంకీస్ని అయితే నేను వీడియో తీస్తూనే ఉన్నాను. సో ఇంకా మా వాళ్ళు వచ్చేసారు. ఇంక ఇప్పుడైతే ఫిఫ్త్ టెంపుల్ ఆకాశ గంగకు కూడా వెళ్ళామన్నమాట. ఆకాశ గంగలో కూడా కొంచెం దగ్గరలోనే ఉంది కనుక వెళ్ళే వెళ్ళాము. వాటర్ అయితే కొండ మీద నుంచే వస్తుందండి. అక్కడైతే చిన్న ఆర్చ్లా కట్టుంది కనుక అందులో నుంచి మనకు వాటర్ కనిపిస్తుంది. ఇంకా అక్కడే ఆ అమ్మవారు కూడా శ్రీ గంగాదేవి తల్లి అయితే అక్కడ ఉన్నారు. అక్కడికి వెళ్ళి కూడా ఇంకా దర్శనం చేసుకున్నాము. ఇంకా ఆ కొండ మీద నుంచి కిందకైతే తిరుపతిలోకి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ వేగమాంబ ఆ అన్నదాన ప్రసాదం అనేది ఉంది కదా, సో అక్కడికైతే ఇంకా భోజనంకి వెళ్ళిపోతున్నాము. టైం అయితే మూడు అయిపోయింది. చూస్తున్నారు కదా, మూడు ఆ టైంలోనే ఇంత జనం ఉన్నారంటే ఇంకా ఒంటి గంట టైంలో ఇంకెంత జనం ఉంటారు ఊహించుకోండి. సో ఎంత జనం ఉన్నా ఏ టైంకి వెళ్ళినా మనకి ఫుడ్కి అయితే అసలు ఇంకేం లోటు ఉండదు. పెద్ద పెద్ద హాల్స్, ఎంత జనం ఉన్నా పర్లేదు, మనం ఆకు దగ్గరికి వెళ్ళి కూర్చొని తినడమే లేట్ అనమాట. వేడివేడిగా వడ్డించేస్తూ ఉంటారు. సో చూస్తున్నారు కదా ఎంత జనం ఉన్నారో అసలు. ఇంకా భోజనాలు అయిపోయి బయటకైతే వచ్చేసాము. టైం అయితే ఇప్పుడు ఫైవ్ అయిందండి. సో చూస్తున్నారు కదా, ఆ రోజు ఏకాదశి అనమాట, శనివారము. మంచి టైంలో అయితే మేము దర్శనంకి తిరుపతిలోకి వెళ్ళామన్నమాట. సో చూస్తున్నారు కదా, స్వామివారిని ఊరేగింపుగా ఊరేగింపు చేస్తున్నారు, హారతి కూడా ఇస్తున్నారనమాట. ఆ టైంలో మేము అక్కడే ఉండడం వల్ల స్వామివారి హారతిని కూడా కళ్ళతో చూడడం అనేది జరిగింది. సో మంచి దర్శనం అయిపోయింది అనమాట. ఇంకా అది అయిపోయింది. గుడి లోపల దర్శనంకి అయితే ఇంకా సిక్స్ ఆ టైంకి అయితే దర్శనంకి బయలుదేరామండి. ఇలా చక్కగా పట్టు వస్త్రాలతో అయితే చక్కగా లోపల దర్శనంకి అయితే ఇంకా సిక్స్కి వెళ్ళాము. సో దర్శనం టైంకి అయితే మనకి మొబైల్స్ ఏవి అలౌ చేయరు కదా, అన్నీ కూడా మేము రూమ్లోనే విడిచిపెట్టి వచ్చేసాం కనుక దర్శనంకి వెళ్ళేటప్పుడు వీడియో తీయడానికి అయితే వీలు కాలేదు. సో దర్శనం అయితే చక్కగా సిక్స్కి వెళ్తే నైన్ అయ్యేసరికి త్రీ అవర్స్లో చక్కగా మనం ముందే three hundred rupees token ticket తీసుకుని ఉన్నాం కాబట్టి చక్కగా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా టెన్ ప్రసాదాలన్నీ కొనుక్కొని రూమ్కి అయితే వెళ్ళేసరికి టెన్ అలా అయిపోయింది. చక్కగా పడుకుడిపోయామన్నమాట, హ్యాపీగా నిద్రపోయి మార్నింగ్ లేచి ఇంకా ఈ ఫోర్ డేస్ గాబరా దూబరాగా ఇంకా టెంపుల్స్ అయితే అన్ని దర్శనాలు తిరిగాం కనుక ఎక్కడ షాపింగ్ చేయడానికి కూడా వీలు కాలేదు కదా. ఇంకా మార్నింగే మళ్ళీ బయటికి వచ్చి సో ఏమేమి ఇంకా ప్రసాదాలు కానీ ఇంకా కొనవలసినవన్నీ కూడా షాపింగ్ చేస్తాం, పిల్లలకు కూడా కావాల్సినవన్నీ షాపింగ్ చేస్తాం అనమాట. సో జనం అయితే ఫుల్గా ఉన్నారు. మనం కొన్ని కొన్ని షార్ట్ రీల్స్లో చూస్తాం కదా, ఇక్కడ నిల్చొని అనమాట అక్కడ రీల్స్ చేస్తూ ఉంటారు.
సో ఇక్కడతో ఫైవ్
డేస్ అయితే అయిందండి. దర్శనాలు అన్ని కూడా చక్కగా మంచిగా అయితే అయిపోయేవి. ఇంకా ఫిఫ్త్ డే ఈవినింగ్ నైట్కి అయితే ట్రైన్ ఎక్కేసామన్నమాట. ఇంకా సిక్స్త్ డే అయితే ఇంకా శ్రీకాకుళంలో దిగిపోయాము. సో ఇక్కడితో మన వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. మన వ్లాగ్ మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి friends. Thank you so much.